వల్ల కొంచెం కర్మ కర్మ వీళ్ళు రిసీవ్ చేసుకోవాల్సి వస్తుందా?
అమ్మా అసలు మీరు దాంట్లో ఉన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి చెప్పగలిగితే మీకు ఏ దోషాలు రావు. ఫస్ట్ విషయం. మీరు ఏం చేస్తున్నారంటే అందులో ఉన్న విషయాన్ని చదువుతున్నారు. ఇప్పుడు మీ ఇంటి పక్కన వాళ్ళకి ఒక లెటర్ వచ్చింది, వాళ్ళు చదువుకోలేదు, మీకు ఇచ్చారు చదవమని. మీరు అందులో ఉన్న యథార్థంగా చదివితే ఆ ఉత్తరం వచ్చిన వాళ్ళకి ఆ విషయాలు తట్టుకోలేరని మీరు తర్జుమా చేసి చెప్పారనుకోండి, ఆ నిజాన్ని చెప్పలేదనుకోండి, అది దోషం మీకు ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళు రాసింది వాళ్ళ అబ్బాయి రాశాడు ఎక్కడి నుంచో, మా అమ్మ యోగక్షేమాలు ఎలాగున్నాయి, నేను డబ్బులు పంపించాను, ఆ డబ్బులు మా అమ్మకి ఇవ్వండి అని పోస్ట్ మ్యాన్ చదివినా మీరు చదివినా చెప్పాలి. అది చెప్పకుండా అంతా బాగానే ఉందిలే అని చెప్పి మీరు సెన్సార్ చేశారనుకో దాని గురించి, అప్పుడు ఏముందంటే ఆ దోషం వస్తుంది. ఎందుకంటే జ్యోతిష్యుడు అనేవాడు ఎప్పుడు కూడా శాస్త్రం వైపు ఉంటాడు, చెప్పించుకున్న వాళ్ళు వాళ్ళ కర్మ వైపు ఉంటారు. కర్మతో వాళ్ళు పుడతారు. అంటే పూర్వజన్మలో ఏం చేశారో దాని ఫలితాన్ని కోసమే పుడతారు వాళ్ళు. ఆ కర్మ ఏముందని చెప్పేవాడు జ్యోతిష్యుడు. జ్యోతిష్యం తెలుసుకొని చెప్పేవాడికి అయితే ఏ దోషం ఉండదు. తెలియకుండా చెప్తే మటుకు 100కి 1000 అంటే లక్షల కొద్ది దోషాలు ఏర్పడతాయి. ఎందుకంటే వాడికి తెలీదు, ఉన్నది చెప్పేస్తాడు. అది పట్టుకుని వాళ్ళు రాత్రి పగలు జపం చేస్తారు, ఇదంట కదా, ఇదంట కదా, ఇదంట కదా, ఇదంట కదా అని అందరి దగ్గర తిరిగి చెప్తా ఉంటారు. అప్పుడు ఏంటంటే ఆ జ్యోతి చెప్పిన వాడు చెప్పినట్టు ఉంటాడు, కానీ విన్నవాడు మటుకు జపం చేస్తారు కనుక లేనిది చెప్పాడు కనుక దోషం ఏర్పడుతుంది. ఇదమ్మ ఇందులో ఉన్న విషయం.